అదే వేదిక ల్యాంక్ వచ్చిన పెద్దలు గవర్నీయులు రాష్ట్ర మంత్రివర్లైనా మన కొల్ల రవీంద్ర గారికి మన పార్లమెంటు సీనియర్ నాయకులు మన పెద్దలు గవర్నీయలైనా మన పార్లమెంట్ అధ్యక్షులు గారైనా ఎంపీ గారైనా పాంతసార అన్న గారికి నెట్ గారికి సుధాకర్ గారికి మన ఎంపీటీసీ భాస్కర్ గారికి ఇక డిఈ గారికి జేఈ గారికి ఎస్ఈ గారికి మండలం అధికారులకు అనధికారులకు పోలీస్ డిపార్ట్మెంట్కి కరగనపల్లి మండలం నాయకులకు మా మహిళా సోదరి మహిళలకు చిన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఎంతో మంచి రోజు ఎందుకంటే మన గ్రామానికి మన చెన్నై కనగరపల్లి హెడ్ క్వార్టర్ కి గౌరవ మంత్రివర్లు మన ఎంపీ గారైన పార్తాన్న గారు ఇద్దరు కూడా రావడం మనం కూడా ఒక అదృష్టంగా కూడా భావించాలి సుపరిపాలం సుపరిపాలన తొలి అడుగ భాగంలో ఈ రోజు దాదాపు పదహైదు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు సీఎం దగ్గర నుంచి చిన్న స్థాయి కార్యకర్త దాకా ఓనా మాటలు కూడా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం ఇంకా చేశాను చెప్పట్లేదు ఇంకా కూడా ఉన్నాయి చాలా మంది మా ఎంపీ గారు ఈ రోజు కూడా ఏర్పడింది ఇప్పుడైనా మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన మనంలో సాకృతి తప్పకుండా ఇంద్రీ ఎవరైతే ఇచ్చినారు డబ్బు వాళ్ళు వీళ్ళ శాంక్షన్ అని చెప్పి వేరే వాళ్ళు కూడా పిల్లలు తిన్నారు అలాంటి వాళ్ళ పాప అన్యాయం అవుతున్నారు కాబట్టి అది తప్పకుండా మనం అందరం సాకృతి కూడా తీసుకెళ్ళాలని మంత్రి వాళ్ళకి ఎంపీ గారికి నేను ప్రత్యేకంగా ఈ సభముఖంగా కూడా చెప్తున్నాం ఇంకా కొన్ని సమస్యలు అవసరం కూడా కావాలని అన్నారు

కుటుంబం మీద కానీ చంద్రబాబు నాయుడు నమ్మకం ఏ ఒక్కరు పక్క కడ మేము పనులు చేయించుకుంటామని చాలా ధైర్యంగా ఉండే నియోజకవర్గం మా రాష్ట్ర నియోజకవర్గం అని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాను ఆ రకంగా కాకుంటే ఇంకా చాలా వరకు కేసులు ఎక్కువ పెట్టారు మా నియోజకవర్గంలో పాత్ర కేసులన్నీ కూడా ఎక్కించాలని ప్రత్యేకంగా మంత్రి వారిని కూడా మేము కోరుకుంటున్నాం ఇదే కాకుండా మా నియోజకవర్గంలో ఇందాక సుధాకర్ అన్నట్లు మాకి అందరికీ కూడా కావాల్సింది అప్పటి ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు చేతుల మీదే ఇక్కడ ఒక గెలిపించుకున్నారు అలాంటి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి కళ్యాణ వర్గంలో ఒక మహిళా మంత్రి అయినా ఆ నియోజకవర్గం రైతులు గెలిపించుకుంది ఈ నియోజకవర్గంలో ఒక వ్యక్తి కనీసం ఒక జాన్ కూడా పాపాలు కూడా మనం చూసాం ఆ రకంగా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు సాదృష్టి తీసుకెళ్ళాను తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పిన కనుక మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ చెప్తున్నాం ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చింది తప్పకుండా మన సోమనాథ్ రిజర్వేయర్ కానీ అప్పటికైనా ప్రాజెక్టు ఎవరైతే రైతులకి రైతులు పోగులు ఇచ్చారు వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించే తాగుత పార్థసాదరణ గారు మేము కూడా తీసుకొని తప్పకుండా కాలు పోటీ చేసి మళ్ళీ గత పిలిపిస్తామని ప్రత్యేకంగా రైతు సోదరులందరూ నేను సోదరులందరికీ ఇదే కాకుండా మన రాష్ట్ర నియోజకవర్గంలో మన ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ పరిపాలనలో దాదాపు నలభై కోట్ల పైన ఇప్పటికే మన సీసీ రోడ్లు వేసుకునేది కూడా జరిగింది దాంతో పాటు ఇంకా ఈ పంచాయతీలో కనవరపల్లి పంచాయతీ హెడ్ క్వార్టర్ లో కూడా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు కూడా మనం పెట్టాం అక్కడ పైన ఫొట్ట మీద కానీ ఇతని కాలేలో కానీ ఎత్తి కాలేలో కానీ సిసి రోడ్డు కూడా మనం పెట్టి పూర్తి చేసిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వం మనం కూడా చెప్పుకోవచ్చు దాంతో పాటి ఈ రోజు మా పార్థసాహ గన్న వెంటనే పురదకు సంబంధించిన దగ్గర కమ్యూనిటీ కావాలని మా కులాపరేషన్ లీడర్ అందరూ కలిసి అన్నగారు నడవటేనే మంచి మనసుతో ఈ రోజు మాకు అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన పార్థ ఎలక్షన్ రోజు అక్కడ అన్నగారు వచ్చినారు అక్కడ అడిగిన మీరు ఎంపీ అవుతారో తప్పకుండా మాకు ఇక్కడ కావాలన్నా మా సర్పంచ్ గారు కానీ అక్కడ సినిమా వాళ్ళకి సంబంధించిన సీనియర్ నాయకులు అడగండి అనే విధంగానే పదహైదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మన పార్టీ సార్ కూడా పేరు పేరు కూడా నమస్కారాలు మేము తెలియజేస్తున్నాం ఇంకా ట్రెండ్ ఎక్కువ కూడా అడిగినాం అన్ని ఒకేదైతే ఒకేసారి కావాలంటే కూడా ఎంపీ గారు కూడా ఏడు నియోజకవర్గాలు ఉంటాయి మనం కూడా అది కూడా చూసి ఇద్దరు వారుగా మా నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా అన్నగారు చేయాలని ఎందుకంటే తన పెనుగల కదా ఎక్కువ రక్త కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీ నియోజకవర్గానికి మా నియోజకవర్గం సమానంగా అన్నగారు చేయాలని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నా మా నియోజకవర్గానికి వచ్చిన ప్రత్యేకంగా మంత్రులన్నీ పాత అన్నగారికి మరొకసారి గట్టిగా చక్కకి తెలియజేసుకుంటే చాలా తెలియజేసుకుంటూ